గుండెపోటు వచ్చినప్పుడు మొట్టమొదటిగా మనం గుర్తించిన తర్వాత ఇచ్చేటువంటి ట్యాబ్లెట్ asprin అనేటువంటిది. సో చాలామంది ఇకోస్ప్రిన్ అంటుంటారు. ఇకోస్ప్రిన్ అనేటువంటిది అక్యూట్ హార్ట్ అటాక్లో ఇవ్వకూడదు, ఎందుకంటే అది పనిచేయటానికి, ఇకోస్ప్రిన్ అంటే ఎంటరిక్ కోటెడ్ asprin, అది పనిచేయడానికి 2-3 గంటలు టైం పడుతుంది. దాని బదులుగా వాటర్ సాల్యుబుల్ asprin లేకుంటే disprin అనేటువంటి ట్యాబ్లెట్ 350 mgని నమిలి మింగాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది మనకి పెరిఫరీస్లో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఈ యొక్క asprin ట్యాబ్లెట్ నమిలిచ్చి మింగిచ్చి పంపిస్తుంటారు. అది చాలా వరకు చాలా అద్భుతంగా పనిచేసి ఆల్మోస్ట్ హైదరాబాద్ లేకుంటే ఏదైనా సిటీకి వచ్చేసరికి ఈ యొక్క రక్తనాళం ఓపెన్ అయిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ గుండె జబ్బు రాకుండా ప్రైమరీ ప్రివెన్షన్ అంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు బీపీ, షుగరు ఇలాగా, లేకుంటే హైపర్ కొలెస్ట్రాలమియా, లేకుంటే ఈ యొక్క కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు asprin వాడటం మనం చూస్తుంటాం ప్రైమరీ ప్రివెన్షన్కి. ఒక్కసారి స్టంట్ పడ్డ వాళ్ళు మాత్రం జీవితాంతం asprin వాడాల్సిన అవసరం ఉంది. కానీ ప్రైమరీ ప్రివెన్షన్కి asprin అనేటువంటి రోల్ చాలా తక్కువగా ఉంది. హార్ట్ అటాక్లో దాని యొక్క రోల్ తక్కువ ఉంది. బట్ డెఫినెట్గా స్ట్రోక్ ప్రివెన్షన్, సో పక్షవాతాన్ని ప్రివెంట్ చేయడంలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు asprin అనేటువంటిది ఖచ్చితంగా తన యొక్క ప్రభావాన్ని చూపించింది. ఈ యొక్క ఒకవేళ మనం asprin వాడాలి అనుకుంటే ఒక రిస్క్ క్యాలిక్యులేటర్ ఉంటుంది. అంటే మనకి గుండె జబ్బు వచ్చేటువంటి రిస్క్ క్యాలిక్యులేటర్ ఆన్లైన్లో దొరుకుతుంది. దాన్ని ASCVD risk calculator అంటాడు, ఎథెరోస్క్లీరోటిక్ కార్డియోవాస్కులర్ రిస్క్ క్యాలిక్యులేటర్. ఈ ASCVD risk క్యాలిక్యులేటర్లో మనం 5 నుంచి 6 పారామీటర్స్ ఉంటాయి. దానిలో మన యొక్క smoking history, BP, systolic blood pressure, total cholesterol, LDL cholesterol, HDL cholesterol, sugar history, ఈ యొక్క హిస్టరీని మనం కనుక దానిలో ఫీడ్ చేయటం, ఆ యొక్క నెంబర్స్ని మనం ఫీడ్ చేయడం జరిగితే అదొక వాల్యూ ఇస్తుంది. అది నెక్స్ట్ 10 సంవత్సరాల్లో మనకి గుండె జబ్బు లేదా హార్ట్ అటాక్ వచ్చేటువంటి రిస్క్ని మనకు తెలియజేస్తుంది ఈ ASCVD risk calculator. ఈ రిస్క్ క్యాలిక్యులేటర్లో ఆ యొక్క risk value next 10 years risk value more than 7.5 కంటే ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా గుండె జబ్బు రాకుండా మనం ఈ asprin వాడితే మంచిది. అదర్వైజ్ ఎవరో చెప్పారని చెప్పేసి ఈ రక్తం పలచబడేటువంటి asprin ని లైఫ్ లాంగ్ చాలామంది తీసుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. మనకి కేవలం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి మనకి ఈ యొక్క ఎథెరోస్క్లెరోటిక్ కార్డియోవాస్కులర్ డిసీజ్ వచ్చేటువంటి అవకాశం, ఆ రిస్క్ అనేటువంటిది ఎక్కువగా ఉంటే మాత్రమే ఈ యొక్క asprin ని ప్రైమరీ ప్రివెన్షన్కి, అంటే గుండె జబ్బు రాకముందు లేకుంటే పక్షవాతం రాకముందు వాడాలి. కానీ ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చి మనకు స్టంట్ కానీ బైపాస్ సర్జరీ మాత్రం అయితే జీవితాంతం ఈ యొక్క asprin 75 mg అనేటువంటిది వాడాల్సి వస్తుంది.